సుస్వాగతం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈనాటి పదవి విరమణ కార్యక్రమం జరుగుతున్నటువంటి ఈ యొక్క మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మాన్యులు శ్రీ రావూరి రాజు గారికి స్వాగతం సుస్వాగతం. అందరూ కూడా చప్పట్లతోటి వారిని సాదరంగా ఆహ్వానించుకున్నాం. స్వాగతం సుస్వాగతం. మా గురువర్యులు సారీ మా డీడీ గారు సత్యనారాయణ గారికి ఇచ్చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి కళాభివందనాలు. కళాకారులు ఇచ్చేసి ఉన్నారు. వారందరూ కూడా కుటుంబ సభ్యులకు, అతిరథ మహారథులకు, అధికారులకు, కార్యక్రమానికి విచ్చేసిన అందరూ కూడా పేరు పేరున అందరి బంధువు మా రావూరి రాజుగారు, స్నేహశీలి చిరునవ్వుల మహారాజు మా రావూరి రాజుగారు, బోనకల్లు ముద్దుబిడ్డ, గోవిందపురం ముద్దుబిడ్డ మా రావూరి రాజుగారు. వారికి ప్రత్యేకంగా కొంచెం సౌండ్ పెట్టిన పాటలప్పుడు తగ్గించకూడదు, పెట్టవచ్చు. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్య, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్యా మా సీతారామయ్య, కోరికలు తీర్చేవాడయ్యా కోదండరామయ్య, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్య. రావా తెల్లవారితే చక్రవర్తి వై రాజ్యము నేలేరా చలరామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, భక్తులనిచ్చేవాడయ్యా మా సత్యం సారయ్యా, కోరికలు తీర్చేవాడయ్యా మా రావూరి రాజయ్యా, అందరి బంధువయ్యా మా రావూరి రాజయ్యా, గోవిందపురం ముద్దు బిడ్డ మా రావూరి రాజయ్యా, అందరి బంధువయ్యా మా రావూరి రాజయ్యా, ఉద్యమాలకు ముద్దు బిడ్డగా గోవిందపురం గట్టయ్యా, ఉద్యమాలతో ఎగిసి పడినట్టి ముద్దు బిడ్డ రావూరి, ప్రేమతోటి పలకరించే మనసున్న మహారాజయ్యా, మా ఊరి మా రావూరి రాజే చిరునవ్వయ్యా, బంధువులని కలిసి మెలిసిగా ఉంటూనే ఉంటాడయ్యా, స్నేహశీలిగా చిరునవ్వులతో పలకరిస్తూనే ఉంటాడయ్యా, అందరి బంధువయ్యా మా రావూరి రాజయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. చిన్నప్పటి నుంచి కూడా మా సత్యనారాయణ సారు, అదేవిధంగా రావూరి రాజు గారు చిన్నతనంలో కూడా నాకు బట్టలు లేకపోయినా బట్టలు ఇచ్చి పేపర్లలో చూసినాం, చలికాలంలో వణికిపోతున్నటువంటి పిల్లల్ని ఏ విధంగా దుప్పట్లు ఇచ్చి ఆదుకున్నటువంటి మహనీయులు మా రావూరి రాజుగారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి పదవీ విరమణ చేస్తున్నారు. వారిని ఆశీర్వదించడానికి ఇచ్చేసినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక చక్కని గీతంతో thank you sir.
నేటి ఉద్యోగ విరమణ అభినందోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి సత్యనారాయణ గారికి మరియు సభాధ్యక్షులు సీతారాములు గారికి, సన్మాన గ్రహీత రావూరి రాజు గారికి, విచ్చేసిన అధికారులకు, పుర ప్రముఖులకు, బంధుమిత్రులకు, స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం. నవమాసాలు మోసి జన్మనిచ్చేది తల్లి. ఆ తర్వాత జీవితాంతం ఆ పుట్టిన శిశువు యొక్క బాధ్యతలను మోసేటటువంటి వాడు తండ్రి. అమ్మ గురించి అద్భుతమైనటువంటి పాటలు, కవితలు, సాహిత్యాలు, కథలు అనేక ఉన్నాయి. కానీ తండ్రి గురించి చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ఇరవై ఐదు సంవత్సరాల జీవితంలో తల్లి పాత్రలు నడిచినా కానీ తండ్రి కూడా తన వంతు బాధ్యతలు పోషిస్తూ తన యొక్క బిడ్డలని జీవితాంతం ముందుకు నడిపిస్తూ ఉంటాడు. మరి అటువంటి తండ్రి యొక్క గొప్పతనం గురించి తెలియచేసే ఒక చిన్న గజలు మీ కొరకి. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, ఆ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు, నాన్న నాకు చొక్కా తొడగటమే తెలిసింది గాని మీ నాన్న మీకు చొక్కా తొడగటమే తెలిసింది గాని మరి నాన్న మనసులో ఏముంది? నాన్న చొక్కా తొడుగుతున్నప్పుడు మనందరికీ చొక్కా తొడుగుతున్నాడని మనం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కానీ నాన్న మనసులో ఏముంది? నాన్న నాకు చొక్కా తొడగటమే తెలిసింది కానీ కనిపించని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. గజల మొదటి చరణం.
ఫంక్షన్లో చేస్తాను మేడం గారు, నేను చేస్తాను. మందిరం దాకా వచ్చాను.
ముద్దులాడి నాన్న నిన్ను ఎగరేయుట తెలుసు గాని, ముద్దులాడి నాన్న నిన్ను ఎగరేయుట తెలుసు గాని, తనకన్నా ఎత్తుగా నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. ఈ చరణం వినండి, నాకు చాలా ఇష్టం. నా జీవం నా సర్వం, నా జీవం నా సర్వం తెరచి చూసుకుంటే గాని, నా జీవం నా సర్వం తెరచి చూసుకుంటే గాని, నాన్న ఇలా నాన్న ఇలా నువ్వై జీవిస్తున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకి రుణమున్నది తెలియలేదు. నాకేమో. ఇప్పటికైనా మనందరం తండ్రి మనకి అమ్మ ద్వారా జన్మనిస్తే కానీ రాలేదు, కానీ మర్చిపోకుండా ఉండి తండ్రిని కూడా
ఎయిటీన్ అడ్రస్ మన డాక్టర్ బ్రహ్మం నరసింహ
ఇప్పుడు చూసుకునే అవకాశం వచ్చినప్పుడు గొప్పగా చూసుకుంటారని ఆశిస్తూ, ఆ చెట్టుకి ఆ విత్తుకున్నటువంటి సంబంధాన్ని గురించి రెంటాల వెంకటేశ్వరరావు గారు తెలియచేశాడు.
నుంచి యువతల ఆడిటర్ ఆఫీస్ అక్కడే ఉంటుంది. నుంచి యువతల అలా వెళ్తున్నామంటే రెండో మెట్లు ఒకసారి లేక పైకి లేక
చెట్టుకేమో విత్తుకు రుణం ఉన్నది తెలియలేదు.
అక్కడ నుంచి ఆ బిల్డింగ్ ఐడియా
మర్చిపోతే ఎలాగండి?
ఆ బిల్డింగ్ ఐడియా వస్తుంది.
మనం జన్మించాము, చదువుకున్నాము, ఉద్యోగాలు చేస్తున్నాము, కుటుంబాలు ఏర్పాటు చేసుకున్నాము, కానీ ఎక్కడి నుంచి వచ్చినవో ఆ మూలాలను మర్చిపోకూడదని తెలియచేస్తున్నాడు వెంకటేశ్వరరావు గారు.
కొత్తగా ఎల్లో కలర్
చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. ధన్యవాదాలు.
మనసుకు కాదు మరువతరము, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో. మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ కడుపులో నేను ఉన్నప్పుడు, కత్తి మీద సాగు చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మసిల్లేదమ్మా. అమ్మంటే ఇంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున ఎన్ని జన్మల కవల కలములో అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామము తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునమ్మా. కమ్మనైన అమ్మ పాట ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింతయ్య చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన ప్రతి గుడ్డల్ని పిండేసి సాకిందో అమ్మ సపోలే ఎరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటుంటే గావురంగానే మారాము చేస్తుంది, పావురంగానే చూసుకుంటూ నారా ముద్దగిస్తుంది. రత్నమా మెరిసె ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేచి కూర్చున్నా రామ భట్టోలే కాపల ఉంటది. చందమామను చూపి గోరు ముద్దల పెట్టి జోలబారి అమ్మ పట్టుకోబెడతది అమ్మా. కమ్మనైన అమ్మ పాట ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు
మరువతరము.
తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అది తప్పినే కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బెరిబీర ఉరికొచ్చి దెబ్బ తాగేనని ఒళ్ళంతా చూస్తాది. ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మీద లెక్కలేనని ఉన్న కన్న కడుపే ఆస్తి పాస్తులనుకుంటది, కడుపింటి పేమేడ మిద్దెలనుకుంటది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే మా గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కొడుకును కాపాడమని వేడుకుంటది. కొడుకులేసి నవ్వి ఆడినప్పుడు అమ్మ ముఖములో కోటి దీపాలు వెలిగెను అమ్మా. కమ్మనైన అమ్మ పాట ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము. ఆట పాటు బొమ్మ దిగులు బొమ్మ, మంచి మాటలు చెప్పే బంగారు బొమ్మ. ఐదేళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డని బ్రతుకు మాట చెప్పి ఓనమాలు నేర్పి ఒకటి రెండు చదివి వయసుతో పాటు చదువు కూడా పెరిగి ఎదిగిన కొడుకును కళ్ళ ముందు చూస్తూ కడుపు నిండినంత సంబరపడతాది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న మన అమ్మ కమ్మని కలలను మదిలోన ఉంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవమే అమ్మా. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోతావు. మంచి చెడ్డలన్నీ మాకు చెప్పినవు, మేము ఎదుగుతుంటే నువ్వు చూసినవు. బుద్ధులెన్నో చెప్పినావు, బుజ్జగించినవు, బుద్ధులెన్నో చెప్పినావు, బుజ్జగించిన మా తప్పులన్నీ కన్నీటితో మన్నించినవు. నా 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 నీ మనసెంత మంచిదో నానా, నా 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నానా, నా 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 నీ మనసెంత మంచిదో నానా, నా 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నానా. కుటుంబ భారమంతా మోసుకొచ్చినవు, బాధ్యతకు మారు పేరు అయినవు, కష్టమంతా కడుపులోనే దాచుకున్నావు, నీ కన్నీళ్లు కన్నురెప్ప దాటనీయవు. మేము ఒక్క పూట పస్తులున్న చూడలేమయ్యా, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేమయ్యా, నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పవేమయ్యా. నా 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 నీ మనసెంత మంచిదో నానా, నా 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నానా. ఆ మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి. ఈ కుడి చెయ్యి అంటది పెళ్లి కాడ పెద్దల కాడ నేనే గొప్పంటది. పెళ్లి కాడ పెద్దల కాడ అత్యంతలు వేసే కాడ కూడా ఈ కుడి చెయ్యి నేనే గొప్ప అంటది. పెళ్లి కాడ పెద్దల కాడ నేనే గొప్పంటది. నేనే లేకపోతే తాళెట్ట కడతావని ఎడమ చెయ్యి అంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. నాకు ఉన్న రెండు చేతులు అవి పోట్లాడుకుంటున్నవి, నాకు ఉన్న రెండు చేతులు అవి పోట్లాడుకుంటున్నవి. మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి. మరి ఆ రెండు తిట్టుకోకుండా కొట్టుకోకుండా ఉండాలంటే సమానంగా చూడాలి కాబట్టి చేతులు గట్టి ఒకసారి చప్పట్లు కొట్టమ్మా. దయచేసి మా మరొకసారి మా రావూరి రాజుగారికి జేజేలు పలుకుదాం. పదవి విరమణ పొందుతున్నటువంటి బోనకల్లు మండలం, ఖమ్మం జిల్లా, ఉద్యమాల గడ్డ, గోవిందపురం ముద్దు బిడ్డ మా రావూరి రాజుగారు. వారికి ఏమిచ్చి రుణం తెచ్చుకోలేం. అందుకే జేజేలోయమ్మ మన రావూరి రాజుగారికి, జేజేలోయమ్మ మన రావూరి రాజుగారికి, జేజేలోయమ్మ రావూరి రాజుగారికి, జేజేలోయమ్మ రావూరి రాజు. స్వాతంత్ర సమర యోధుల గడ్డ గోవిందపురం ముద్దు బిడ్డ, స్వాతంత్ర సమర యోధుల గడ్డ గోవిందపురం ముద్దు బిడ్డ, వెంకట్రామయ్య గారికి మహాలక్ష్మి తల్లికి, వెంకట్రామయ్య గారికి మహాలక్ష్మి తల్లికి పుట్టినట్టు ముద్దు బిడ్డ పేరు తెచ్చుకున్నాడమ్మా. జేజేలోయమ్మ రావూరి రాజుగారికి, జేజేలోయమ్మ రావూరి రాజుగారికి, జేజేలోయమ్మ మన రావూరి రాజుగారికి, జేజేలోయమ్మ రావూరి రాజుగారికి. విద్యాబుద్ధులు నేర్పుకుంటూ విజ్ఞానాన్ని అందించారు, విద్యాబుద్ధులు నేర్పించుకుంటూ విజ్ఞానాన్ని అందించారు. పరుగులు తీస్తున్న కాలంతో పయనమయ్యి సాగమన్నారు, పరుగులు తీస్తున్న కాలంతో పయనమయ్యి సాగమన్నారు. ఎన్నో శాఖలకు అధికారిగా, ఎన్నో శాఖలకు అధికారిగా విధులు చేస్తూ వచ్చారు. జేజేలోయమ్మ రావూరి రాజుగారికి, జేజేలోయమ్మ మన.
రావూరి రాజుగారికి.
ఒక్కసారి ఒక్కసారి జేజేలు పలుకుదాం మన రావూరి రాజుగారికి.
అందరి చేతులు.
జే చేతులు చప్ప మీ చప్పట్ల డప్పేమవుతున్నాం.
మీ చప్పట్లు నా పాటకి సన్మానపు దుప్పట్లు కావాలి. జే జేలోయమ్మ రావూరి రాజు గారికి, జే జేలోయమ్మ రావూరి రాజు గారికి, జే జేలోయమ్మ రావూరి రాజు గారికి, జే జేలోయమ్మ మన రావూరి రాజు గారికి. మనసులో అక్షర దీపం వెలిగించారు, చీకటి కమ్మిన మా బ్రతుకుల్లో అక్షర దీపం వెలిగించారు. నలుదిక్కులు చూసింది, నలుదిక్కులు చూసింది మీరు చేసినట్టి ఆ సేవలను. ఆ, మా మేడం గారు చప్పట్లు కొడుతున్నారు కానీ మా సారు అసలు కొట్టట్లే. మన రావూరి సార్ మీద అభిమానం ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి సార్, ప్లీజ్ సార్. నేను ఏం అడగట్లేదు, మిమ్మల్ని చప్పట్లే అడుగుతున్నా. జే జేలోయమ్మ మా రావూరి రాజు గారికి, జే జేలోయమ్మ మా రావూరి రాజు గారికి, జే జేలోయమ్మ రావూరి రాజు గారికి. మరి ఆనాడు ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా, ఆ కరోనా టైంలో కూడా మాస్కులు అందించి, మరి అదేవిధంగా హాస్టళ్లలో చలికి వణికిపోతుంటే ఉచితంగా దుప్పట్లు కప్పుకోవాలి, నా బిడ్డలు ఎట్లన్నా చలికి వణుకుతున్నారని దుప్పట్లు పంపిణీ చేసినటువంటి మహనీయుడు మా గురువర్యులు రాజుగారు. అందుకే చేసిన చెప్తున్నాం, ప్రపంచాన్నే వణికించినట్టు ఈ కరోనా వ్యాధి నుండి, ప్రపంచాన్ని వణికించినట్టు కరోనా వ్యాధి నుండి జాగ్రత్తలు పాటించాలంటూ సందేశాన్ని అందించారు. జాగ్రత్తలు పాటించాలని సందేశాన్ని అందించారు. వణికించే చలికాలానికి, వణికించే చలికాలానికి నాకు దుప్పట్లు సాయం చేశారు. వణికించలేమయ్యా మా రావూరి రాజు గారికి, జయ జయమ్మ మా రావూరి రాజు గారికి, జయ జయమ్మ మా రావూరి రాజు గారికి, జయ జయమ్మ మా రావూరి రాజు గారికి. స్వాతంత్ర సమర యోధుల గడ్డ గోవిందపురం ముద్దు బిడ్డ, స్వాతంత్ర సమర యోధుల గడ్డ గోవిందపురం ముద్దు బిడ్డ వెంకటరామయ్య గారికి, లక్ష్మి ఆ మహాలక్ష్మి తల్లికి వెంకటరామయ్య గారికి పుట్టినటువంటి ముద్దు బిడ్డ ఎవరు? జయ జయమ్మ మా రావూరి రాజు గారికి, జయ జయమ్మ మా రావూరి రాజు గారికి, జయ జయమ్మ మన రావూరి రాజు గారికి, జయ జయమ్మ మన రావూరి రాజు గారికి, జయ జయమ్మ మన రావూరి రాజు గారికి. గట్టిగా చప్పట్లతోటి.